Payakaraopeta మండలం గోపాలపట్నంలో పచ్చని ప్రకృతి, పంట పొలాల మధ్యలో వెలిసిన శ్రీ పార్వతీ సమేత స్వయంభు రామలింగేశ్వర స్వామివారి ఆలయం ప్రతి సోమవారం వేకువజాము నుంచి అభిషేకం, వాటి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఆలయ నిర్వాహకులు గరగా నాగేశ్వరరావు నేతృత్వంలో నిర్వహిస్తున్నారు. సర్పంచ్ పన్నీరు బాబ్జీ, గణపతి రాజాబాబు, గణపతి దొరబాబు, కురెళ్ల బాబురావు, గోపాలపట్నం గ్రామ పెద్దలు సహాయ సహకారాలతో శ్రీ పార్వతి సమేత స్వయంభు రామలింగేశ్వర స్వామివారి ఆలయంలో విశేష పూజా కార్యక్రమం నిర్వహిస్తుంటామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. భక్తులు, దాతలు ఆలయ అభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు గణపతి చక్కర్రావు, నల్లల వరహాలు, ఈర్నాల బాబ్జీ, యాలంశెట్టి గోపి, పాలూరి శ్రీను, కె రామస్వామి, దొంగల శ్రీను, రెడ్డి వీరబాబు, కొత్తూరి దొరబాబు, కోడిరంగ, ఆలయ వేద పండితులు తదితరులు పాల్గొన్నారు.
శివాలయం మరి దేన్ని డెవలప్ చేసుకునే అవకాశం ఆ స్వామివారు మాకు కల్పించారు కాబట్టి ఎస్ఎన్ఆర్ నుంచి గరగా నాగేశ్వరరావు అనే నేను చిన్న బంధువర్గం చేత వచ్చి దీన్ని ఒక డెవలప్మెంట్లో పెట్టి మరి ప్రతి సోమవారం స్వామివారికి మరి అన్నదాన కార్యక్రమం జరుపుకుంటున్నామంటే ఇది శక్తివంతమైన పని అయినా సరే కానీ ఆ స్వామివారికి ఇష్టమనే భావనతో మేము కష్టమైన నడుపుకోవడం జరుగుతుందంటే ఇక్కడ ఆదాయం ఉన్నా లేకపోయినా ఈ గుడి స్టార్ట్ చేసిన కాడి నుంచి నాకు స్వామివారు వెనకుండి అంటే ఏ కార్యక్రమం చేసినా 10 మంది ఉండాలి. అయినా నా ఒక్కడితోటి వెనకాల ఎంతోమంది ఉన్నారు, కనిపించిన వాళ్ళు ఇక్కడ రాని వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అయినా కానీ ఆ శక్తి అందరూ వెనకున్నా కానీ ఒకే ఒక శక్తిగా నన్ను నడిపించుకుని ఆ పరమశివుడు ఈ యొక్క కార్యక్రమాన్ని నడుపుకుంటున్నాడు కాబట్టి భక్తులందరూ కూడా ఇక్కడ స్వయంగా అభిషేకాలు, ఏ నిబంధన ఉండదు. లోపలికి వెళ్ళి భక్తులందరూ కూడా పంతులు బయట ఉండి చేసుకున్నా సరే మీరు స్వయంగా స్వామి మీద అభిషేకం చేసుకోవడం, ఏ నిబంధనలు ఏ అడ్డంకులు ఎప్పుడు కూడా ఈ శివాలయం దగ్గర ఉండదు. కాబట్టి మరి ఈ యొక్క శివాలయాన్ని ప్రతి ఒక్కరూ ఒకసారి దర్శించి, మరి కుటుంబం అంతా ఉంది, శివుడి కుటుంబం, విఘ్నేశ్వరుడు, పార్వతీదేవి, కుమారస్వామి, పరమశివుడు, ఇలాగ ఎక్కడా ఉండదు. అంచేత ఈ మీరు ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క శివాలయానికి వచ్చి సోమవారం ప్రసాదం తీసి మరి వచ్చే మీరందరూ కూడా ఈ యొక్క విషయాన్ని అంతలక్క వెళ్ళిన కాడికల్లా ఒకరికొకరు చెప్పి దీని యొక్క డెవలప్మెంట్ కోసం ప్రతి ఒక్కరూ మరి చేయూతనిస్తారని మీ అందరికీ కూడా ప్రార్థిస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ
శివాయ. పాయకరావుపేట మండలం గోపాలపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న ఈ స్వామివారి సన్నిధికి నిత్యం ప్రతిరోజు సోమవారం భక్తులు విచ్చేసి స్వామివారికి అభిషేకాలు, నిత్య అన్నదానం సక్రమంగా జరుగుతున్న ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏమిటంటే, అరుణాచలంలో ఎటువంటి ప్రదోష పూజలు జరుగుతాయో త్రయోదశికి, అలాగే స్వామివారికి ఇక్కడ కూడా స్వామివారికి నందీశ్వర వారికి ఇద్దరికీ ఒకేసారి ఏకకాలంలో హారతి అభిషేకాలు జరుగుతున్నాయి. కావున భక్తులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. నిత్యం అన్నదానం, ప్రతి సోమవారం అన్నదానమే కాకుండా హోమం అని, ఇంకా వేరే ఎవరికైనా ఏమైనా పూజలు, శాంతులు, హోమాలు ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. కాబట్టి మనకి పంతులు గారు కూడా అందుబాటులోనే ఉంటున్నారు. కాబట్టి ప్రతి భక్తులు విచ్చేసి ఈ గుడిని ఇంతకింత ఇంకా బాగా అభివృద్ధి చెందిస్తారని గోపాలపట్నం ప్రజలే కాకుండా మరియు ఇతర గ్రామాల నుంచి వచ్చే ప్రజలు కూడా ఆశిస్తున్నారు. ఈ గుడికి భక్తులు చేసే సేవ కంటే మన గవర్నమెంట్ కూడా ఏదైనా కొంచెం సదుపాయం కల్పిస్తే, అంటే ఒక రోడ్లని, ఒక కరెంట్ అని ఇలాంటివి ఏమైనా గవర్నమెంట్ తరపు నుంచి కూడా వస్తే ఇంకా గవర్నమెంట్ దృష్టికి వెళ్తే ఇంకా బాగా డెవలప్మెంట్ జరుగుతుందని ప్రజలు ఆశిస్తున్నారండి. ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చిన గోపాలపట్నం ప్రజల వాస్తవ్యులకి నమస్కారం తెలియజేసుకుంటూ.
ఓకే.